చూసే ప్రాపర్టీ టోటల్ 100 ఏకర్స్ అండి. Only 10 lakhs per acre. Gulbarga district, Kalgi అనే తాలూకాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. డామ్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డామ్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా హాఫ్ కిలోమీటర్ వరకు డామ్ రోడ్ ఫేసింగ్ వస్తుందండి. Okay, pure block sale property, ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి, చాలా చాలా మంచి బిట్ అండి. ఓకే, ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ 3 కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే 180 అండి. Gulbarga సిటీ నుంచి చూసుకుంటే ఓన్లీ 25 కిలోమీటర్స్ అండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఒకసారి వచ్చి విజిటింగ్ చేయండి. విజిటింగ్ వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపడం జరుగుతుంది. ఇదైతే నంబర్ ఎక్ బిట్ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఓకే, ఇంకా ఫామ్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్ కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఏకర్ నుంచి 100 ఏకర్స్ వరకు. బీదర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, Gulbarga డిస్టిక్ అయినా పర్వాలేదు, యాదగిరి డిస్టిక్ అయినా పర్వాలేదు, రాయచూర్ డిస్టిక్ అయినా పర్వాలేదు, బళ్ళారి డిస్టిక్ అయినా పర్వాలేదు. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. ఓకే, ఇదైతే క్లియర్ ప్రాపర్టీ, చాలా మంచి బిట్ అండి.